నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. ఈరోజు టాపిక్ వచ్చేసి భారతదేశము రెండు వేల అరవైవ సంవత్సరం వరకు మొదటి స్థానంలోకి రాబోతుంది అనేది నా ఊహాగానం. దీనికి సంబంధించినటువంటి వీడియో మీకు చేయాలని మీ ముందుకు వచ్చాను. వీడియోలో ముందుగా మీకు ప్రపంచ చరిత్ర అంతా తిరగదోడితే మీకు కనిపించేది, ఒకప్పుడు మొదటగా మొట్టమొదటగా చెప్పుకోవాల్సి వస్తే రోమన్ల కాలం. మన ప్రపంచాన్ని ఐదు వందల సంవత్సరాలు, దాదాపుగా ఐదు వందల సంవత్సరాల కాలం పాటు రోమన్ల ఆధిపత్యము చలాయించారు. రో రోమన్ల యొక్క ఆధిపత్యం నడిచింది. తర్వాత కాలంలో వాళ్ళు పతనం అయిపోయినారు. తర్వాత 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 చూసుకుంటూ వస్తే కొన్నాళ్లకు పోర్చుగీస్ వాళ్ళు కూడా ప్రపంచాన్ని రెండు వందల సంవత్సరాల వరకు వాళ్ళ ఆధిపత్యాన్ని కొనసాగించారు. తర్వాత కాలంలో వస్తే బ్రిటిష్ వాళ్ళు కూడా రెండు వందల సంవత్సరాల వరకు వాళ్ళ ఆధిపత్యం కొనసాగింది. తర్వాత ఇప్పుడు ప్రత్యక్షంగా ప్రజ ప్రజెంట్గా చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే అమెరికా ఆధిపత్యము గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ప్రపంచంలో అమెరికా ఆధిపత్యం కొనసాగుతుంది. ఈ మధ్యకాలంలో అయితే డొనాల్డ్ ట్రంప్ అమెరికాకే నేను ఒక చక్రవర్తిని అని అంతగా ఫీల్ అయిపోతున్నాడు. ఎందుకంటే యుద్ధాలన్నీ నేనే ఆపుతున్నాను అంటున్నాడు, ఎవరినైనా వాళ్ళని భయపెట్టిస్తున్నాడు. అఫ్ కోర్స్ మనకు తెలిసి రష్యా లొంగడం లేదు, డొనాల్డ్ ట్రంప్కు భయపడడం లేదు. అయినా సరే అమెరికా మాత్రం ఇప్పుడు తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తుందనడంలో ఎలాంటి సందేహాలు అయితే అవసరం లేదు. ఇకపోతే చాలా తొందరలోనే ఈ ఈ పరిస్థితులన్నీ మారిపోబోతున్నాయి. ఎందుకంటే ఆర్థిక నిపుణుల యొక్క గణాంకాలను చూసినా, మనం చూస్తున్నటువంటి డెవలప్మెంట్స్ను చూసినా కూడా దీంట్లో ముందు వరుసలో ఉండేదైతే చైనా అవుతుంది. ఖచ్చితంగా నాకు తెలిసి రెండు వేల నలభై ఐదు నుంచి యాభై మధ్యకాలంలో చైనా మొదటి ప్లేస్లోకి వస్తుందనడంలో నాకైతే ఎలాంటి సందేహం అయితే కనిపించడం లేదు. ఆల్రెడీ పూర్తిగా అమెరికా దాని తప్పిదాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అది ఇప్పుడే ఆల్రెడీ పూర్తిగా చైనా మీద ఆధారపడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అమెరికా పూర్తిగా ఆధారపడుతుంది చైనా మీద. ఎందుకంటే మీకు తెలియదు ఇక్కడ ఉండే వాళ్ళకి, కానీ అక్కడ అమెరికాలో ఉండి చూసే వాళ్ళకు ఖచ్చితంగా ఈ విషయం అర్థమవుతుంది. ఎందుకంటే గుండు పున్ని నుంచి కూడా పడుకునే బెడ్షీట్ల వరకు ఎక్కడైనా ఏది కావాలన్నా వాళ్ళు అమెరికా వాళ్ళు పూర్తిగా చైనా మీదనే ఆధారపడుతున్నారు. ఇది ఇప్పట్లో మారే పరిస్థితి కూడా కనిపించడం లేదు. సో ఇప్పుడు స్లోగా అమెరికా ఆధిపత్యానికి గండిపడే కాలం చాలా తొందరలోనే ఉంది. దాంతో చైనా లేస్తుందనడంలో ఎలాంటి సందేహం అయితే అవసరం లేదు. ఇక చైనా ఆధిపత్యం కూడా చాలా ఉండకపోవచ్చు. ఎందుకంటే వెనకాలే మనం ఉన్నాము. మన దేశం కూడా అంత సులువుగా ఏమీ పైకి రాదేమో, కానీ ఖచ్చితంగా రెండు వేల అరవై డెబ్బై మధ్యకాలంలో మన దేశము చైనా చాలా భారీ ఎత్తున పోటీ పడతాయి. ఒకానొక దశలో మనమే ముందు ఉంటామనేది నా అభిప్రాయం. ఎందుకంటే దానికి దాని నా లెక్క ప్రకారంగా రెండు వేల అరవై అరవై ఐదు మధ్య కాలంలో మన దేశ జనాభా పెరుగుదల ఆగిపోతుంది, స్టెగ్నెట్ అవుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఇంకా అప్పటి వరకు జనాభా పెరుగుతూ పోతుంది. దాదాపుగా ఇంకొక ఇరవై కో ముప్పై కోట్ల జనాభా పెరిగే ఆస్కారం ఉంది. ఇప్పుడు నూట నలభై కోట్లుంటే దాదాపుగా నూట డెబ్బై కోట్ల వరకు మన జనాభా పెరుగుతుంది. అప్పటి వరకు పెరిగిన తర్వాత ఏ దేశ ఏ దేశ జనాభా చూసుకున్నా మీకు స్టెగ్నెట్ వస్తుంది. ఆల్రెడీ చైనాలో ఆగిపోయింది, ఆస్ట్రేలియాలో ఆగిపోయింది, జపాన్లో ఆగిపోయింది, తొందరలో అమెరికాలో కూడా ఆగిపోబోతుంది. అలాగే చూసుకున్నప్పుడు మన దేశంలో కూడా రెండు వేల అరవై అరవై ఐదు మధ్యకాలంలో మన దేశంలో జనాభా పెరుగుదల ఆగిపోతుంది. కానీ మనకున్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే మన దేశ జనాభాలో అప్పటి వరకు కూడా దాదాపుగా ముప్పై ఐదు నుంచి నలభై శాతం మంది యువకులు ఉంటారు. ఇది మన దేశాన్ని నెంబర్ వన్ స్థానానికి తీసుకొస్తుందనడానికి నా విశ్లేషణలో ఇది నా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే ఆ జనాభాలో నలభై శాతం ముప్పై నలభై శాతం యువకులు ఉండడం ఉండడం అంటే ప్రపంచం మొత్తం కూడా మన యువకులు ఉన్నంత మంది ప్రపంచం మొత్తం కూడా మన యువక యువశక్తి ముందు సమానంగా ఉండరనేది నా అభిప్రాయం, నా ఆలోచన. ఎందుకంటే యువత రేటు చాలా తగ్గిపోయింది, యువకుల రేషియో ప్రపంచవ్యాప్తంగా చాలా తగ్గిపోయింది. కానీ మన దేశంలో మన అదృష్టం ఏంటంటే యువకుల రేషియో పెరుగుతూ ఉంది. ఇదే మనకు పెద్ద అసెట్, భవిష్యత్తులో మనకు ఒక పెద్ద నిధి ఇది. దీనివల్లనే మనము ప్రపంచంలో ఖచ్చితంగా రెండు వేల అరవై అరవై ఐదు మధ్యకాలంలో మొదటి స్థానానికి, నెంబర్ వన్ స్థానానికి చేరుకుంటామని, మన దేశానికి రావాలంటే వీసాలో క్యూ కట్టాలని కోరుకుందాం. ఖచ్చితంగా జరుగుతుందని నేను భావిస్తున్నాను. నా అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళు, నా వీడియోలు సబ్స్క్రైబ్ నచ్చేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.